వికారాబాద్ జిల్లా తాండూరు మెథడిస్ట్ చర్చిలో డిఎస్ జనార్దన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. పాస్టర్ల ప్రత్యేక ప్రార్థనలు, క్రైస్తవ సోదరుల బైబిల్ ఆరాధనలు, గీతాలు, ఆనందోత్సవాలతో ఆ ప్రాంతమంతా భక్తిభావంతో పులకించిపోయింది. ఈ క్రిస్మస్ ఉత్సవాలకు తాండూరు శాసనసభ్యులు ముఖ్య అతిథులుగా మనోహర్ రెడ్డి హాజరై క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యేసుక్రీస్తు గొప్ప మహానుభావుడని, ప్రజల ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా చూడాలని వేడుకున్నారు. అణగారిన కులాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం అగ్రతాంబూలం ఇస్తుందని, సంక్షేమ పథకాలు వారికి అందే విధంగా కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు హబీబ్ లాలా, వ్యవసాయ market committee chairman Bala Reddy, senior నాయకులు దారాసింగ్, వి కిరణ్, కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పాస్టర్లు, క్రైస్తవ సోదరులు, మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
సెంట్రల్ చర్చ్ మెథడిస్ట్ తరఫున ప్రత్యేకమైన వందనాలు వారికి తెలియజేస్తుంటున్నాం మా కమిటీ అందరి తరఫున. మరి సావిత్రమ్మ గారి ఇంట్లో మా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందు మరి 20 లక్షలు మన యొక్క న్యూ చర్చ్ విలియములో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇస్తానని చెప్పారు. కాంపౌండ్ వాళ్ళ కూడా సాయం చేస్తానని చెప్పారు. నేను మా మెథడిస్ట్ చర్చెస్ 35 నుంచి 40 చర్చిలు ఉంటాయి మన తాండూరు కాన్స్టిట్యున్సీ అంతట్లో. వారికి అందరికీ కూడా మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మన హృదయాల్లో ఉన్న జమానా నుండి ఉన్న పార్టీ కాబట్టి అందరికీ చక్కగా ఓటేసి మనం గెలిపించుకోవాలని చెప్పారు. అందరూ కూడా అక్కడ అనౌన్స్ చేశారు. మేము కూడా మా రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ మా ఊరు చంద్రకల్లో మరి ఆయన కూడా ఓటేసి మేము గెలిపిస్తున్నాం. ఈరోజు సీఎంగా ఉన్నందుకు మాకు ఎంతో గొప్ప భాగ్యం. అంతేకాకుండా మా ఎమ్మెల్యే గారు ఈ కాన్స్టిట్యున్సీ అంతా, మన తాండూరు కాన్స్టిట్యున్సీ అంతటి కూడా చక్కగా రోడ్లు కానీ, మరి అంతేకాకుండా స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, మరమ్మతు అంతే కూడా డబుల్ బెడ్రూమ్స్ కానీ, మా పాస్టర్స్ విషయంలో మరి మేము పాస్టర్స్ కాలనీ అని అడిగాము. వారు తప్పకుండా మేము చేస్తామని చెప్పి మొన్న మరి యునైటెడ్ క్రిస్మస్లో కూడా వారు ప్రమాణం చేశారు. తప్పకుండా మాకు సాయం చేస్తారని మేము నమ్ముతూ మరొకసారి మా క్రిస్మస్ శుభములు మా తరఫున, మా సంఘం తరఫున, కమిటీ తరఫున వారికి అందిస్తూ ఉంటున్నాం. మా ఆశీస్సులు ఎల్లప్పుడూ మా ఎమ్మెల్యే గారితో ఉండాలని మేము కోరుకుంటున్నాం. చిన్న ప్రార్థన చేస్తాను వారి కొరకు.
ఈ క్రిస్మస్ పర్వదినమున సంతోషము, ఈ లోకానికి రక్షణ, వెలుగు, సమాధానము, మీ ప్రేమ మాకు చూపించిన విధానం బట్టి మీకు స్తోత్రం ప్రభా. మా పెద్దలు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారిని బట్టి మీకు స్తోత్రం. వారి గెలుపును బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మరి అనేకులకు సహాయకరంగా, సహాయకారిగా ఉంటూ ఉండగా నిధులన్నీ కూడా నజరేయుడైన యేసునామములో విడుదల కలుగును గాక అంటున్నాం. మా ప్రభా, ప్రత్యేకంగా వారిని, వారి కుటుంబాన్ని, వారి గర్భఫలాలను మీరు దీవించండి. రాజకీయ జీవితంలో, పొలిటికల్ సినారియోలో వారిని ఇంకా గొప్పగా ఎదిగింపజేసి ఆశీర్వదించి దీవించమని. వచ్చిన మా పెద్దలు, మా ప్రియులు ప్రభా, ప్రత్యేకంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరి అదేవిధంగా ప్రభా మా యొక్క క్రిస్టియన్ మైనారిటీ మరి కోఆప్షన్ గారు, అంతేకాకుండా మా పెద్దలందరూ, పొలిటికల్ లీడర్స్ అందరూ ఇక్కడ వచ్చిన విధానం బట్టి వారిని కూడా మెండుగా వారి కుటుంబాలను, మా యొక్క తాండూరు కాన్స్టిట్యూన్సీ ప్రజలందరినీ కూడా దీవించి సమాధానముగా, సంతోషముతో, ఆనందముతో ప్రియబిడ్డలు ప్రభా బ్రతుకుటకు మీరు సహాయం చేయమని నజరేయుడైన యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి.
వచ్చినటువంటి ఆ సందేశంతోనే ఈ రోజు కూడా యేసు వారి ఆజ్ఞతో ఇప్పుడున్నటువంటి యువతని కానివ్వండి, ఇప్పుడున్నటువంటి వారందరూ కూడా వారి ఆశీస్సులతో ఒక మంచి వారు ఇచ్చినటువంటి సందేశంతో ఈ రోజు కూడా అన్నిట్లో మన భారతదేశం ముందడుగులో ఉన్నదంటే వారు చూపించినటువంటి బాటనే ఆ రోజు. ఎందుకంటే విద్యారంగం కానివ్వండి, వైద్య రంగానికి కూడా ప్రభుత్వాలతో పోటీపడి చారిటబుల్ ట్రస్టులు ముందుండి పట్టణ ప్రాంతంలో కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో కానివ్వండి, ఒక మంచి నాణ్యమైనటువంటి విద్యను ఇవ్వడం, విద్యనే కాకుండా ఈరోజు ఒక మంచి వైద్యాన్ని కూడా గ్రామీణ ప్రాంతంలో కానివ్వండి, పట్టణ ప్రాంతంలో కానివ్వండి, ప్రభుత్వాలకు ధీటుగా ఒక సంస్థలు మంచి వైద్యాన్ని, విద్యాన్ని ఇచ్చి దేశాన్ని ఒక మంచి సంపదగా ఈరోజు దేశంలో అందరూ బాగుండాలని ఒక మంచి సందేశాన్ని మీకు ఇచ్చారు. వారి అడుగుజాడలోనే ఇంకా కూడా ఈ చారిటబుల్ ట్రస్టులు అదే ఎడ్యుకేషన్ లో గతంలో ఏ విధంగా అయితే చేసిండ్రో ఇంకా రెట్టింపుగా చేయాలని చెప్పి కూడా యేసు ప్రభు ఇంకా కూడా మీకు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ, అదే కాకుండా ఇప్పుడున్నటువంటి మన గవర్నమెంట్ మీరందరి కష్టార్జితంతో వచ్చినటువంటి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ హరిజన గిరిజన దళితులందరినీ కూడా రాజకీయంగా కూడా ఏదో ఓట్లు వేయించుకోవడమే కాకుండా రాజకీయంగా కూడా ఒక మంచి ప్రస్తావన, వాళ్ళకు అత్యున్నతమైనటువంటి స్థానం ఇవ్వడం. ఎందుకంటే రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ కానివ్వండి, మండల ఎలక్షన్స్ కానివ్వండి, రేపు మున్సిపల్ ఎలక్షన్లో కానివ్వండి, ఒక మంచి ప్రాధాన్యత ఇవ్వడం. ఈ రాజకీయంగా ప్రాధాన్యత కాకుండా రేపు గవర్నమెంట్ నుంచి ఏదైతే సంక్షేమ పథకాలు వస్తాయో తప్పకుండా బీద బడుగు బలహీన వర్గాలకు అగ్రతాంబూలం వేస్తామని చెప్పి కూడా ప్రతి ఇంటింటికి ఏదైతే మనం 6 గ్యారంటీలు చెప్పినామో దాంట్లో ఇప్పటికే కొన్ని ఇచ్చినాం. మిగతా గ్యారంటీలు కూడా మా బీద దళిత గిరిజన క్రైస్తవ సోదరులకు అందరూ కూడా ప్రతి ఇంటికి ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మా జనార్దన్ గారికి సార్ ఎందుకంటే లేట్ అయింది, ఉదయం నుంచి కోట్పల్లి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. కోట్పల్లి అన్ని కూడా కోట్పల్లి, పెద్ద అంతారం అన్ని కూడా తిరుగుకుంటూ వస్తూ ఉన్నాం. నేను 8 గంటలకు వెళ్ళాను మార్నింగ్ ఇంటికి వెళ్ళి, అయినా ఇంకా కూడా తిరిగేది లేట్ అయినందుకు మీరు క్షమించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా ఎక్కడ ఏమున్నా కానీ, ఇక్కడ ఎక్కడ పోయినా కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పి ఇప్పటికే చేసినాం. మిగతా కూడా మీరందరూ దీని తర్వాత కూడా ఎక్కడ ఏమున్నదో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి చర్చిలు అన్నింటినీ కూడా ఒక విజన్గా తీసుకొని అన్నింటినీ కూడా దశల వారీగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని దీన్ని చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. Thank you.